నేను మీ సత్యాచిన్ని. ఈరోజు నేను చేబ్రోలు, గుంటూరు జిల్లా చేబ్రోలు గ్రామంలో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవస్థానం దగ్గర ఉన్నాను. ఈ పరిసరాల్లో దాదాపు అనేక గుడులు 600 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి లేదా నాగేశ్వర స్వామి వారి ఆలయం, ఇవన్నీ కూడా నేను దర్శించాను. ఇవన్నీ కూడా ఇవి కాక ఇంకా ఇంతకన్నా ప్రాచీనమైనటువంటి దేవాలయాలు కూడా ఇక్కడ కొలువై ఉన్నాయి. అయితే దేవాదాయ ధర్మాదాయ శాఖ వీటిని పర్యవేక్షిస్తున్నప్పటికీ కూడా వీటికి భక్తుల సందర్శన, భక్తుల తాకిడి అనేది చాలా తక్కువగా ఉంది. విడి రోజుల్లో ఏదైనా పండుగ సమయాల్లో మాత్రమే ఇక్కడ, శివరాత్రికి అటువంటి సమయాల్లో మాత్రమే ఇక్కడ భక్తుల తాకిడి ఉంటుంది. ఈ దేవాలయానికి ఆదాయం కూడా అప్పుడే వస్తుంది. అలా కాకుండా ప్రభుత్వం వారు దీన్ని, ఇలాంటి ఆలయాలు మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి. గుర్తింపు ఉన్నప్పటికీ కూడా ఆదాయం లేని, అంటే సందర్శకులు రావడానికి సరైనటువంటి ట్రాన్స్పోర్టేషన్ లేని పరిస్థితుల్లో ఉండడం వల్ల కానీ మరో కారణం చేత వల్ల కానీ ఇలాంటి దేవాలయాలు చాలా ఉన్నాయి. ఇలాంటి వాటిని ఈ చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి దేవాలయం ఇక్కడ ఉంది, ఫలానా చేబ్రోల్లో ఉంది అని తెలియజేయడం కోసం బస్ స్టాండ్లో, గుంటూరు బస్ స్టాండ్, విజయవాడ బస్ స్టాండ్లో ఒక ఉచిత బస్సు లాంటిది ఏదైనా ఏర్పాటు చేసి భక్తులకి తెలియజేయడం కోసం అక్కడ హోర్డింగ్లు ఏర్పాటు చేయడం, అక్కడ ఏదైనా ట్రాన్స్పోర్టేషన్కి ఉచిత బస్సు లేదా నామమాత్రం టికెట్ పెట్టి ఇక్కడికి వాళ్ళని చేరవేసే ప్రక్రియ ఏదైనా జరిగితే ఈ దేవాలయాలకు గుర్తింపు ఉంటుంది, ప్రజల్లో ఒక ఆదరణ వస్తుంది, దేవాలయాలకు ఆదాయం కూడా వస్తుందని చెప్పేసి ఈరోజు తెలియజేస్తాను. ఇది మా సూచన. ఈ విధంగా దేవాదాయ శాఖ మరుగున పడిపోయినటువంటి ఇలాంటి దేవాలయాల్ని, ప్రాచీనమైన దేవాలయాల్ని, ప్రాచీన కట్టడాలని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద, ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మా ఈ సలహా తీసుకుంటారని, ప్రజలు కూడా దీన్ని గమనిస్తారని తెలియదు.